డాలర్ డ్రీమ్స్తో అగ్రరాజ్యం అమెరికాలో ఉద్యోగం సాధించి స్థిరపడాలనే ఎందరో భారతీయ నిపుణుల ఆశలకు ట్రంప్ ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త నిబంధనల గట్టి దెబ్బ తగిలింది. హెచ్ వన్ బి వీసా కోసం కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు ఏకంగా లక్ష డాలర్లు ఫీజుగా చెల్లించాలన్న నిబంధన ఇప్పుడు పెను సవాలుగా మారింది. దీంతో అమెరికాలో ఉద్యోగం అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారడంతో నైపుణ్యం కలిగిన భారతీయులు ఇతర దేశాల వైపు చూస్తున్నారు. మెరుగైన అవకాశాలు, సులభమైన వీసా నిబంధనలు అందిస్తున్న పలు దేశాలు వారికి ఆశా కిరణంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం భారతీయ నిపుణులకు అత్యంత ఆకర్షణీయమైన దేశంగా కెనడా నిలుస్తుంది. అక్కడి ఫెడరల్ స్కిల్డ్ వర్కర్ ప్రోగ్రాం ద్వారా విదేశీ నిపుణులు సులభంగా వర్క్ వీసా పొందవచ్చు. ముఖ్యంగా IT రంగంలో విస్తృత అవకాశాలు ఉండడం, శాశ్వత నివాసం ప్రక్రియ కూడా సులభతరం కావడంతో చాలా మంది కెనడాను ఎంచుకుంటున్నారు. అయితే యూరప్ ఆర్థిక శక్తిగా పేరొందిన జర్మనీ కూడా నిపుణులకు మంచి గమ్యస్థానంగా ఉంది. ముఖ్యంగా తయారీ, ఇంజనీరింగ్ రంగాలలో అక్కడ ఉద్యోగాలు పుష్కలంగా ఉన్నాయి. జాబ్ సీకర్ వీసాతో ఆరు నెలల పాటు అక్కడే ఉండి ఉద్యోగం వెతుక్కునే సౌలభ్యం ఉంది. ఉద్యోగం లభించగానే దాన్ని వర్క్ పర్మిట్గా మార్చుకోవచ్చు. European Union blue card programme కూడా జర్మనీలో పనిచేయడానికి మార్గం సుగమం చేస్తుంది.